యా, గత రెండు రోజులుగా మనకి కామారెడ్డి జిల్లాలో కూడా చాలా విపత్కరమైన సిచ్యువేషన్ నుంచి మనం పాస్ ఆన్ అయినాము. అందులో గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఎన్నడూ లేనంత విధంగా మన జిల్లా ఈ వర్షపాతాన్ని ఎక్స్పీరియన్స్ చేసింది. సో ఆల్మోస్ట్గా రెస్క్యూ ఆపరేషన్స్ కూడా అన్ని చోట్ల కూడా కంప్లీట్ అయిపోయినాయి. సుమారు వెయ్యి నలభై నాలుగు మందిని కూడా సేఫ్ హౌస్కి రెస్క్యూ చేయడం జరిగింది. అండ్ ఇప్పటి వరకు మనకు తెలుస్తున్న డెత్ టోల్ ప్రకారము ముగ్గురు మనుషులు చనిపోవడం జరిగింది. బట్ ఎస్డిఆర్ఎఫ్ కానీ, ఎన్డీఆర్ఎఫ్ కానీ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎక్సలెంట్గా పనిచేసి ఆల్మోస్ట్గా ప్రజల ప్రాణాలను కాపాడడం జరిగింది. ఈరోజు మన నిజాం సాగర్ మండలంలో ఈ షెల్టర్ హోమ్స్కి రావడం జరిగింది. అండ్ నిజాం సాగర్లో డ్యామేజ్ని, రోడ్ కనెక్టివిటీ డిస్ట్రక్షన్ని అంతా కూడా అంచనా వేయడానికి ఒకసారి రావడం జరిగింది. సో దాంట్లో భాగంగా మా స్టాఫ్ తోటి అండ్ డిఆర్ఎఫ్ టీంతో కూడా మాట్లాడడం జరిగింది. అండ్ వాళ్ళను వాళ్ళు చేసిన మంచి పనికి గాను వాళ్ళకి అప్రిషియేట్ చేయడం జరిగింది. అండ్ ఇప్పటికి చూస్తే కొంచెం రోడ్ కనెక్టివిటీ బాగాలేదు. అండ్ చాలా చోట్ల కూడా ఇంకా ఈ వరద నీరు ఉధృతంగా చాలా హెవీ స్పీడ్తో పాస్ అవుతుంది. కాబట్టి ప్రజలకు రిక్వెస్ట్ చేస్తున్నాము, సో రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అండ్ నేషనల్ హైవే ఫార్టీ ఫోర్లో ఇంకా కొన్ని రిపేర్స్ పెండింగ్ ఉన్నాయి. సో కేవలం ఒక్క లేన్లో మాత్రమే, అది అవుట్ ఆఫ్ ఫోర్ లేన్స్ ఒక్క లేన్ మాత్రమే పనిచేస్తుంది, అది కూడా రెండు చోట్లల్లో. కాబట్టి ప్రజలందరికీ కూడా ఆల్రెడీ ట్రాఫిక్ డైవర్షన్ చేస్తూ ఉన్నాము. సో వాళ్ళు కూడా ఆల్టర్నేట్ రూట్స్ ద్వారా కూడా హైదరాబాద్కి కానీ నిజామాబాద్కి కానీ వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాము. Thank you.